హాయ్ ఫ్రెండ్స్, నేను GOVIND building contractor. ఇప్పుడు ఈరోజు మీకు నేను పిల్లరు డిస్టెన్సు ఎంత ఉండాలి, పిల్లర్ సైజ్ ఎంత ఉండాలి అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. అయితే పిల్లర్ పిల్లర్ మధ్యలో గ్యాపు మనకి ఒక మనకి పదిహేను ఫీట్లు ఉందనుకోండి, పదిహేను ఇంచుల పిల్లర్ సరిపోతుంది. లేదా పదిహేడు ఫీట్లు పద్దెనిమిది ఫీట్లు అట్లా పిల్లర్ డిస్టెన్స్ గ్యాప్ ఉందనుకోండి, పద్దెనిమిది ఇంచుల పిల్లర్ వేయాలి. ఆ పద్దెనిమిది ఇంచుల పిల్లర్లో రాడ్లు వచ్చేసి డబల్ రింగ్ ఇవ్వాలి. రెండవది మనకి దాంట్లో మనకి నాలుగు సిక్స్టీను నాలుగు ట్వెల్వ్ ఇచ్చినా నడుస్తుంది. ఎక్కువగా నాలుగు ఫ్లోర్లు ఐదు ఫ్లోర్లు ఉంటే మాత్రము ఎనిమిది సిక్స్టీన్ ఎంఎం రాడ్లు ఇవ్వాలి. ఈ డిస్టెన్స్ చూడండి, ఇదైతే పిల్లర్ మధ్యలో పదిహేడు ఫీట్ల ఏడు ఇంచులు ఉన్నది. అయితే పదిహేడు ఫీట్ల ఏడు ఇంచులు ఉండేలేక నేనేం చేశానంటే పద్దెనిమిది ఇంచుల పిల్లర్లు ఇచ్చాను. పద్దెనిమిది ఇంచుల పిల్లర్లు ఇచ్చేసి దాంట్లో మనకి ఎనిమిది సిక్స్టీన్ రాడ్లు ఇచ్చేసాను, డబల్ రింగ్ ఇచ్చినాను, ఎయిట్ ఎంఎం రింగు. ఇదిగో చూడండి ఎంత డిస్టెన్స్ ఉంది. ఇది మనకి పిల్లర్ గ్యాప్ మధ్య మనకి పదిహేడు ఫీట్ల ఏడున్నర ఇంచు ఉన్నది. అయితే ఆ డిస్టెన్స్ ఇచ్చాను అన్నట్టు. ఫ్రెండ్స్ చూడండి, మనం ఎప్పుడైనా సరే మనకి పిల్లరు సైజు ఎంత ఇస్తున్నాము, పిల్లర్ పిల్లర్ మధ్యలో గ్యాప్ ఎంత ఉంది అనేది మీకు ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మనకి పది ఫీట్లు ఉందనుకోండి ఫ్రెండ్స్, పది ఫీట్లు ఉంటే మనకి దాదాపు ఒక ఫీట్ పిల్లర్ ఇవ్వాలి. పదిహేను ఫీట్లు ఉంటే పదిహేను ఇంచుల పిల్లర్ ఇవ్వాలి. పద్దెనిమిది ఫీట్లు ఉంటే పద్దెనిమిది ఇంచుల పిల్లర్ వేయాలి. ఈ డిస్టెన్స్లో తీసుకుంటూ పోవాలి. ఇంకా అంతకు మించి రెండు ఫీట్ల పిల్లర్లు అట్లా కూడా వస్తాయి. కానీ సైజుని బట్టి దాంట్లో రాడ్లు పెంచుకుంటూ పిల్లర్ సైజుని పెంచుకుంటూ మనం ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. ఇక ఫ్రెండ్స్, నేనైతే ఈ ఏరియాలో మాకు ఎక్కువగా ఇక్కడ ఎంఎస్ లైఫ్ రాడ్ వాడతారు. ఇక్కడ నేను ఎంఎస్ లైఫ్ రాడ్ వాడాను. పిల్లర్ పిల్లర్ సైజును బట్టి పిల్లరు మనకి దేడి ఫీట్ పిల్లర్ ఇచ్చినప్పుడు పుట్టింగ్ ఎంత తవ్వాలంటే ఐదు బై ఐదు సైజుతో తవ్వాలి. మ్యాటు మనకి నాలుగున్నర నాలుగున్నర మ్యాట్ కట్టాలి. టెన్ ఎంఎం రాడ్ యూజ్ చేయొచ్చు మ్యాట్కి. ఇంకొకటి ఏంటంటే మనకి ట్వెల్వ్ ఎంఎం కూడా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు నేను వేసింది మాత్రం నాలుగు.